YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. ఓకే, మీ పద్మలోసు స్వాతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి మళ్ళీ ఏం చీరలు ఫ్యాన్సీ రకరకాల చందేరీలు, సూపర్ నెట్లు, లెనిన్ ఐటము అన్ని రకాలతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ, ఇంకా నేను కట్టుకున్న చీర వస్తే మంగళగిరి పట్టు ప్లెయిన్ దానికి నేను ఇలా ప్రింట్ చేయించుకున్న చీర అండి. ఇది ఇలా ఉంటుంది. బ్లౌజు ఆయనకి కుట్టించుకుని చేసుకున్నాను. చీరలు ఇవి చాలా చిన్నగా ఉంది. కుర్చీలు అయితే నాకు 4 వచ్చినాయి. ఇదిగో పౌటి, నేను ఇంత చిన్నది వేయనండి, పెద్ద పౌటేస్తాను. అందుకనే కట్టు చెంగులో కంపల్సరీ మొక్క వేయించుకుంటాను అనమాట. ఓకే, ఇది ఇప్పుడు మనం చీరలకు వెళ్ళిపోదాం. ఇది సిల్క్ కోట చీర అండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను కొన్ని వీడియోల్లో కొన్ని కొన్ని చీరలు వచ్చినాయి. ఇవి ఫిల్టర్ అయిపోతూ ఉంటాయి కదా, మధ్య మధ్యలో కొన్ని కొత్త వేసి చూసాము అని అనుకోక్కర్లేదు, బాగుంటాయి. కాకపోతే రేట్లు చెప్పేస్తున్నాను మీకు. 2200 పడుతుందండి చీర. షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేస్తానండి ఇవాళ, షిప్పింగ్ ఫ్రీ. ఓకే, 2200 షిప్పింగ్ ఫ్రీ. ఇది సూపర్ నెట్ saree అండి, బ్లౌజ్ ఉండదు. 3200 అండి ఇది. Pure super net saree, digital print అలా ఉంటుంది, బ్లౌజ్ ఉండదు. 3200 అండి, లేదా 2900 అండి. ఓకే, మామూలుగా అయితే ఇంకా రేట్ ఎక్కువది, 2900 పడుతుంది super net saree. Okay, shipping free. Bengaluru అవి షిప్పింగ్ ఎప్పుడు వాళ్ళదే, ఇప్పుడు ఏపీ తెలంగాణ మాత్రం షిప్పింగ్ ఫ్రీ. ఇది చందేరి అండి. ఇది పళ్ళు, సేమ్ ఫుల్ ప్రింటెడ్ బ్లౌజు. ఇది 2600 అండి ఈ చీర, షిప్పింగ్ ఫ్రీ కదా, 2600 చందేరి saree. ఓకే, ఇది సూపర్ నెట్ saree, బ్లౌజులు ఉండవు వీటికి. 2900 అండి ఈ చీర, ప్యూర్ సూపర్ నెట్ అనమాట. మీరు ఎలా వాడుకున్నా బాగుంటుంది, సిల్క్ మిక్స్ కాదు. 2900 షిప్పింగ్ ఫ్రీ. ఏంటి పట్టు చీరలే 1500కు వచ్చేస్తున్నాయి, ఈవిడ పద్మగారు ఏంటి ఇంత రేట్ అనుకుంటున్నారేమో, దాన్ని బట్టే ఉంటుందండి, మెటీరియల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. నేను కొన్నదాన్ని బట్టి నేను అమ్ముతాను అది.
Super net saree 2900. ఇది కూడా అంతే, 2900 ప్లస్ షిప్పింగ్ ఉంది. షిప్పింగ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఇది నాదే అన్నాను కదా, అదిగోండి అలా వచ్చింది బంచెస్ లోటస్ని. బ్లౌజ్ మనం సెట్ చేసుకోవటమే, ప్లెయినే వేసుకోవాలండి. ఎవరు కొనుక్కున్నా సరే దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వేస్తేనే అందం. ఈ చీర అందంగా కనిపించాలి అంటే ప్లెయిన్ బ్లౌజ్ వేసుకోవాలి. 2900 ఆ చీర. ఇంకా ఉండాలి, ఉన్నాయి. ఇది కూడా సూపర్ నెట్టే. నాకు కంగారు ఆగట్లేదు, ఉంచొచ్చు, అయ్యే వెళ్తాయి. కానీ నాకు కొన్నాళ్ళు చూసాక నాకు నచ్చవు చీరలు, తీసేయాలి బయటికి. అదిగోండి అలా ఉంటుంది మీకు. ఇది మనం తీసుకుని అప్లిక్ చేయించుకోవచ్చు ఏదన్నా మంచి పట్టు చీరకి, ఈ ఫ్లవర్ అవుట్లైన్ వర్క్ చేయించుకుని అలాగా అలా కొన్నాళ్ళు వాడేసుకున్నాక మనం అలా కూడా చేయించుకోవచ్చు. అలా కూడా ఈ చీర తీసుకోవచ్చు, బాగుంటుంది. పట్టు చీర మీద అప్లిక్ చేయించుకోవచ్చు saree అంతా. ఓకే, ఐడియా ఇచ్చాను కదా, 2900 అండి, సూపర్ నెట్ saree అది. ఓకే, ఇది చందేరి saree, 2600, షిప్పింగ్ ఫ్రీ. అలా ఉంటుంది, ప్లెయిన్ కలర్, చాలా బాగుంది చీర. ఓకే, బాగుంది కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. 2600. అలాంటి చీరే ఇంకోటి ఉంటుంది ఇక్కడ, ఇది కూడా ఉంటుంది. ఈ ఒక 50 చీరలు తెచ్చానండి. ఇది ఒకటి ఇంకా నేనే ఇది లాస్ట్ పీసు కుట్టించేసుకుంటాను, లేదంటే ఈ వీడియో అయ్యాక చూద్దరిగానే అయ్యో పద్మగారు మీరు కట్టుకుని చీర కావాలని అడిగితే నేను ఇవ్వలేను. ఇది బ్లౌజ్ అండి. ఈ చీరలకి హిందీ యాక్టర్లు అందరూ అడ్వర్టైజ్మెంట్ అండి. ఈ చందేరి చీరలకి హిందీ మూవీలో యాక్టర్లు కాజల్ అగర్వాల్, కాజల్ అగర్వాల్ కాదు కాజలు, ఇంకొక అమ్మాయి ఎవరు తన పేరేదో అలియా భట్, అలా. ఓకే, అది 2600. ఇది 1900 అండి ఈ చీర, 1900, షిప్పింగ్ ఫ్రీ, క్లియరెన్స్ అంతే. ఇవన్నీ నాకు చూసి చూసి బోర్ వచ్చేసింది, తీసేయాలని. 1900 షిప్పింగ్ ఫ్రీ. ఇది సిల్క్ కోట చీర 2200 షిప్పింగ్ ఫ్రీ. ఇదిగోండి పళ్ళు, ఈ చిన్ని పళ్ళు, ఇది చిన్ని చిన్ని పువ్వులు బ్లౌజు. ఓకే, సిల్క్ కోట చీర అండి ఇది. ఇలా గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది, మన్నుతుందండి బాగా చీర. 2200. ఓకే, బాగున్నాయి కదా చీరలు. ఇంకా ఉండాలి అందులో, ఇంకా సూపర్ నెట్లు ఉన్నాయి. సిల్క్ కోటలు అయిపోయాక సూపర్ నెట్లు చూపిద్దాం. ఇది కూడా అదే సిల్క్ కోట, నాకు కూడా ఉందండి ఓ చీర. ఇది 2200 అండి, షిప్పింగ్ ఫ్రీ. ఇది బ్లౌజ్, చిన్న పువ్వులు.
ఇది saree అంతా బాగుంది కదా. ఇది కూడా సిల్క్ కోట అంతే, 2200 అండి. saree అంత ఇలా ఉంటుంది. ఇది పళ్ళు ఇలాగా, సేమ్ అదే ప్లెయిన్ బ్లౌజ్. అదిగో ఇది బ్లౌజ్. బాగుందే, కాంబినేషన్లు బాగున్నాయండి. చీరలు కూడా మన్నుతాయి, ఇవేమి అంత తొందరగా పాడవ్వండి చీరలు. సిల్క్ మిక్స్ ఉంటుంది కొంచెం, మరీ ప్యూరు కాటన్ కాదు కదా, అందుకని మన్నిక బాగుంటుంది. ఇది కాకుండా సూపర్ నెట్ ఇదిగోండి, ఇది కూడా 2900. వాయిస్ వెళ్ళిపోయింది, వాయిస్ వచ్చిందా? ఈ చీర నేను దాచిపెట్టుకున్నాను, ఈరోజు మీకు చూపించాను. అది కావాలంటే మనం అప్లిక్ చేసుకోవచ్చు కొన్నాళ్ళు వాడేసుకున్నాక, అందుకోసమే దాసాను ఈ చీర నేను. మంచి విదర్భ టసరు అలాంటి దానికి చేద్దామని. 2900 పడుతుందండి చీర. ఓకే, అలాగే ఇది కూడా సూపర్ నెట్. ఇవన్నీ సూపర్ నెట్లు మొత్తం కలెక్షన్ అంతా తెచ్చేసాను బయటికి. అదిరిపోయింది చీర, ఏది కుట్టించుకోవాలి ఏది ఉంచుకోవాలో తెలియని పరిస్థితులు అనమాట. అయ్యగో ఎంత అందంగా ఉన్నాయో. బ్లౌజులు మాత్రం మనమే సెట్ చేసుకోవాలి. ఇది ఈ ప్రీలు సూపర్ నెట్లు కట్టుకునే వారు ఇంట్రెస్ట్గా ఉంటారు. ఇవి టీచర్స్కి వారికి చాలా బాగుంటాయి, ఎందుకంటే వారు నిలబడి పాఠాలు చెప్తారు కదా, చీర అంత అందంగా ఉంటుంది. లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటాయి చీరలు. ఇదిగోండి, ఇది పళ్ళు, అది saree. బాగుంది కదా, ఆల్ ఎవర్ డిజైన్. బ్లౌజులు ఇవ్వడం, ఎందుకంటే బ్లౌజ్ విడిపోతుందండి, అందుకని ఇవ్వరనమాట. మనమే డిజైన్ చేసుకోవటమే. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏ చీర కుట్టించుకుంటారో, ఎవరు ఏది కావాలో. రేట్ చెప్పేసాను 2900. వచ్చేయండి. అదిగో దగ్గర దగ్గర కలర్ లాగే అనిపిస్తాయి. మీరు పర్టికులర్గా చెప్పండి, వీడియో తీసినప్పుడు ఇదనలేదు ఇదన్నామని. ఎగ్జాక్ట్ కలర్స్ వస్తున్నాయి కదా, సేమ్ ఉంటాయి. గ్రీన్ పిచ్చి దాన్ని ఇది కొన్నాళ్ళు పెట్టాను పక్కన, ఆ పెద్ద పువ్వులు కొన్నాళ్ళు పెట్టాను. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఇది వచ్చేసి పళ్ళు. బాగున్నాయి కదా ఈ చీరలు. ఇవన్నీ సూపర్ నెట్ అండి, 2900 plus free shipping, plus shipping ఏమి లేదు కదా.
ఇది కూడా అంతే, పింక్ ఆల్ ఎవర్. అదిగోండి, ఇది కూడా సెల్ఫ్లో ఫ్లవర్ ఉంది, లైట్ బేబీ పింక్. ఇవన్నీ సూపర్ నెట్ శారీసే, చాలా వరకు సూపర్ నెట్లు వచ్చినాయి. తర్వాత ఫ్యాన్సీ ఐటెంకి వెళ్దాం. తర్వాత ఇది టిష్యూ లెనినండి. ఈ చీరలు చాలా కాస్ట్లీ చీరలు. ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు. ఇది కూడా రేట్ చెప్పేస్తున్నానండి, టిష్యూ లెనినండి, 4300. ఓకే, నచ్చితేనే కొనండి, లేదంటే ఎప్పుడోకప్పుడు నేనే కుట్టించేసుకుంటా. నాకు అక్కలు చెల్లెళ్ళు బోడు మంది ఉన్నారు. 4300 పడుతుందండి. దీంట్లో కలర్ గోల్డ్ కలర్ ఏదో ఉండాలి. ఇది 2200 ఎంతో ఈ చీర, మొన్న వీడియోలోది ఇది. దీంట్లో రెండు ఉంటే ఒకటి వెళ్ళిపోయింది బ్లాక్ది, ఇది రెడ్ బాందిని స్టైలు, డోలా సిల్క డోలా క్రేపో ఏదోనంట, చినియా క్రేపో. బ్లాక్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది 2200. ఓకే, ఇది కూడా దగ్గరగా 5500 5600 పడింది నేను చేయింతేనే. నాకు సిరాకు ఎట్టిపోతున్నాయి ఇవన్నీ, సోడలేక తీసేద్దామని తీసేస్తున్నాను. ఇది కూడా అంతే అండి, 4200 పడుతుందండి. ఇది బెనారస్ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ బెనారస్ అండి. పళ్ళు బ్లౌజు అది. మనం ఇది వద్దనుకుంటే చీరకి ఇంకో రకంగా అన్నా చేయించవచ్చు, మన ఇష్టం. బ్లౌజ్ కూడా అదే వచ్చింది, 4200 పడుతుంది ఈ చీర. అలాగే ఇంక ఇవి ఏమంటారు వీటిని, సెమ్మీ టసర్లు అండి. కొంచెం కలర్ అటు ఇటు ఉంది. ఇదిగోండి ఇలాగే ఉంటుంది చీర. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఓకే, saree అంతా ఇలాగే ఉంటుంది. 2400 అండి చీర. ఓకే, 2400 అది. ఇది కూడా అంతే 2400. సెమీ టస్సర్లు అండి ఇవి. మీరు రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి ఈ చీరలు, బాగుంటాయి. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజు. బాగుంది కదా ఈ చీర కూడా. మీరు ఎలా వాడేసుకున్నా ఈ వర్షాకాలం జాబులకి వెళ్ళే వారికి ఎప్పుడు కొత్త చీరలా ఉంటుంది, మన్నిక బాగుంటుంది, రేట్ కూడా బాగుంది. 2400 shipping free. Okay, shipping free. ఇది కూడా అంతే 2400 షిప్పింగ్ ఫ్రీ. ఇవి మామూలుగా 3700 రూపాయల చీరలండి, సెమీ టసర్లు ఇవి. నేను నాకు కంపెనీ ఇస్తే నేను కూడా కస్టమర్కి ఇస్తానన్నమాట షిప్పింగ్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇలా ఉంటుంది చీర అంతా. 2400 shipping free.
బాగున్నాయి కదా చీరలు. సెమ్మీ టసర్ అండి ఇవి, రేట్లు ఉంటాయి బాగానే. ఇది కూడా అంతే సేమ్. అదిగోండి పళ్ళు సేమ్ అదే colour, blouse orange and light pink పగడం కలర్, అటు ఇటు బార్డర్తో. Screen shot. Okay, ఇందాక చూపించిన కలర్లో ఇది ఒక కలరు, ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా ఇలాంటి చీర. ఇందులోనే ఇది ఓపెన్ చేశాను, ఇది కలర్. ఓకే, సేమ్ అలాగే ఉంటుంది. ఆల్రెడీ గ్రీన్ ఓపెన్ చేశాను, ఇది కూడా అలాగే ఉంటుంది సేమ్. దాంట్లో కలర్ ఓపెన్ చేశాను కదా, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ అంటే ఈ మల్టీ కలర్ ఇచ్చాడు, దానికి మల్టీ కలర్ ఇవ్వలేదు. ఇది కూడా అందులోనే. ఇవన్నీ కూడా చందేరి చీరలన్నీ 2400. ఇది అద్భుతమైన చీర, 3400 అండి చీర. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ఇది ఆర్గంజా చందేరి అండి, ఆర్గంజా చీర. అదిగోండి, చాలా కాస్ట్లీ చీర, సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఆ రేటు, షిప్పింగ్ ఫ్రీ, 3400. ఓకే, అది. అలాగే ఇవి కూడా 2700. రెండు నా వీడియోలో ఒకటో రెండో ఉంటే ఇచ్చాను, పాత వీడియో చూడాలి, అదే రేటు పడతాయి ఈ చీరలు కూడా. ఆ రేట్లోనే ఇది ఒకటి కలర్, ఇది బ్లూ, ఇది బ్లాక్. 2700 ఇచ్చానండి, గుర్తొచ్చింది. అమ్మ ఆ బ్లౌజ్ కుట్టించుకోవచ్చా అని అడిగారు కస్టమరు. ఇది బ్లౌజు ఇలా ఉంటాయి, కనిపించిందా? అన్నట్లకి ఇలాగే ఉంటుంది బ్లౌజు. దానికి దాని కలరు, దీనికి ఈ కలరు. 2700 అండి saree. ఓకే, మీరు రఫ్ అండ్ టఫ్ అండి, ఎంతకాలమైనా అలాగే ఉంటాయి. అందులో ఇది ఒక కలర్, ఇది బాగా నచ్చేసింది నాకు, కుట్టించేస్తే బాగుంటుంది కదా, చాలా బాగుంది చీర. 2400. ఎందుకు ఇంతంత రేట్లు ఉంటాయి, ఇంకా రేట్లే ఉంటాయి. ఇదంతా వర్క్, దీనికి మళ్ళీ పైపింగు ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి, ఇదిగో ఇది బ్లౌజు, చూసారా బ్లౌజు? ఇది బ్లౌజు, బ్లౌజు కూడా పైపింగ్ వార్నే ఎంచక్కా ఉంది.
ఇది 2700 ఈ చీరలు నేను ఇచ్చాను, గుర్తొచ్చింది. Shipping free. Okay, ఇది లెనిన్ ఐటమ్ అండి, ప్యూరు. ఓహో, ఇక్కడ ఇంకో సూపర్ నెట్ ఉంది. ఇది 2900 అండి, pure linen, black, shipping free. ఇది బ్లౌజు, ప్యూర్ లెనిన్ అనమాట. అదిగోండి అలా ఉంటుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఓకే, 2900. సూపర్ నెట్ ఇందాక చూపించానుగా మీకు, 2900 ఈ చీరలు. ఇందాక దీంట్లో కలర్స్ చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ ఇందులో ఉంది. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. ఎలిఫెంట్ బ్లాక్ లా ఉంది, మరీ ప్యూర్ బ్లాక్ కాదు. దీనికి మనం నచ్చిన బ్లౌజు సెట్ చేసుకోవచ్చు, ఏదన్నా కాంట్రాస్టో లేకపోతే క్రీమ్ కలరు, లేదంటే అచ్చంగా బ్లాక్ కలరు. ఓకే, ఇందులో నిన్న ఒక చీర ఇచ్చాను, అది ఇలా వర్క్ లేనిది, 2900 అండి ఈ చీర. సూపర్ నెట్ బాప్తంతా అంతే. ఇది నిన్న ఒక చీర ఇచ్చానండి, దీంట్లో 2700 ఎంతో, ఇది 3900 పడుతుందండి. 3700కి ఇస్తాను. అదిగోండి అలా ఉంటుంది, ఇలా వర్క్ ఉంటుంది. 3700 టిష్యూ లెనిన్. ఎంత మన్నికి మన్నుతుందో చీర, చాలా బాగుంటుంది. అంటే ఫ్యాన్సీ ఐటమ్ అంతా అలాగే ఉంటాయండి. ఇదిగోండి మన్ని, ఇది బ్లౌజ్ వచ్చింది. మన్నికి కూడా అలాగే ఉంటుందండి, పాడైపోవటం ఏముండదు. వర్క్ చీర అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కడి నుంచో తెచ్చి దీని ట్రాన్స్పోర్ట్కి చాలా కట్టి, జిఎస్టీలు కట్టి చాలా పడినాయి వీటి మీద. ఇది 3700 పడుతుంది. ఇది చందేరి, ఇది పళ్ళు బ్లౌజు. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది 2400 పడుతుందండి ఈ చీర. నిన్న కూడా ఇందులో కలర్స్ ఆ రేట్లే ఇచ్చినట్టున్నాను, 2400, 2500. షిప్పింగ్ ఫ్రీ కదా, 2500 అండి అది. షిప్పింగ్ నేనే ఇస్తాను కదా. ఇది కూడా 2700 ఎంతో ఇచ్చానండి. ఇందులో చీరలు చాలా ఉండాలి, ఉన్నాయి. 2700. ఇది కూడా బ్లాక్ saree చూపించాను 2900 అని, అందులో అదిగోండి అలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, ఇవన్నీ ఆల్రెడీ ఒక రౌండ్ పెద్ద వీడియోలు అయిపోయినాయండి. చాలా వీడియోల తర్వాత ఫిల్టర్ చేసి అన్నీ ఒక దగ్గర తెచ్చి తగ్గించేస్తున్నాను. కొంతమంది ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నవారు ఉంటారు కదా. లెనిన్ మెటీరియల్ వస్తుంది, 2700 పడుతుందండి.
Shipping free. ఈ వీడియో అంతా కూడా షిప్పింగ్ ఫ్రీ. బెంగళూరు, తమిళనాడు, ఇంకెక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. ఈ ఒక్క వీడియో మాత్రం బెంగళూరు, తమిళనాడు కూడా ఇచ్చేస్తా. Okay, shipping free. 2700. Tissue linen, ఇది కూడా అంతే 2700. ఇలా ఉంటుందండి చీర, చాలా బాగుంటుంది. 2700. మీరు 10 ఏళ్ళు కట్టుకోవచ్చు ఈ చీర, అంత బాగుంటుందండి. రంగులు ఎలిసిపోవటాలు కానీ ఇంకేం ఉండవు. బ్లౌజ్కి ఇలా చిన్న పువ్వులు ఇచ్చాడనమాట. మనం అప్పుడప్పుడు వాడినా రెగ్యులర్గా వాడినా పాడైపోవటం ఉండదు. అలా అని బండ్లకేసి ఉతకూడదు కదండి, వాషింగ్ మిషన్లో కూడా తిప్పేయకూడదు వీటిని. టిష్యూ ఉంటుంది కదా లైట్గా, అందుకు మీకు ఇలా దగ్గర అవుతాయి. మీరు వాష్ చేసేసుకోవచ్చు నార్మల్ వాష్. ఇది కూడా 2700. ఇది all over work, semi tussar అండి ఈ చీర. అది పళ్ళు, ఇదిగోండి ఇది బ్లౌజు. ఓకే, ఇలా ఉంటుంది చీర అంతా. ఇది 3400 అండి, 3200 పడుతుంది. ఎక్కువే రేట్ ఇది. సింగిల్ పీస్ ఇది కూడా. ఇంక దీంట్లో కలర్స్ చూద్దామన్నా లేవు కాబట్టి 3200 ఈ చీర కాస్ట్. వర్క్ ఉన్నందుకు, painting outline work, semi tussar 3200. ఈ చీరలన్నీ ఇంకా 2700 అండి ఇవి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి నా దగ్గర, చూపిస్తాను, ఒక వీడియో చేసేస్తాను. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. అలాగా saree అంతా ఇలా ఉంటుంది. ఇవి 2700 పడుతుంది. చెప్పాను కదా ఇప్పుడు టిష్యూ లెనిన్ అని, టిష్యూ లెనిన్ చాలా బాగుంది, 2700 కాస్ట్. ఇవి నిన్న ఇచ్చాను, ఇవి కూడా అంతే 2700, 2800 మరి ఎంతో నిన్న వీడియోలో వెళ్ళినాయి ఇవి చీరలు. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది ఒక చీర అవైలబుల్ ఉంది. 2700 ఎంతో ఇచ్చాను కదండి నిన్న వీడియోలో చూశాను. ఇందులో రెండు ఉన్నాయి, అది చూసి మీరు పెట్టినప్పుడు ఆ వీడియో చూసి ఉంచుతాను, అలాగే ఇస్తాను. కరెక్ట్గా గుర్తు రావట్లేదు ఇది 2700 2900. నిన్న వీడియో, మొన్న రిలీజ్ అయిన వీడియో చూడాలి. ఇది కూడా అదే, ఇదే బార్డరు, పళ్ళు, సేమ్ బ్లౌజు. ఇది లెనిన్ మెటీరియల్ లాగే వస్తుందండి, సాఫ్ట్ లెనిన్. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మీ ఇష్టం వచ్చేట్టు రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చండి, పాడవు గమ్మున చీరలు. ఇది కూడా అంతే.
నిన్న వీడియోలో రేటు, ఈ రెండు రేటు కొంచెం డౌట్, 26 27 అనేది. ఇది కూడా 2700 అండి, టిష్యూ లెనిను. దీంట్లో ఇందాక ఒక కలర్ వర్క్ వచ్చింది చూపించాను కదా, ఇది వర్క్ లేకుండా. అదిగోండి, ఇది టిష్యూ లెనినే, కలర్స్ బాగున్నాయి. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, డిజైన్. ఓకే, 2700 ఫుల్ పండగ, free shipping, Tamil Nadu, Karnataka, all India ఎక్కడికైనా, అమెరికా కాదు. ఇది సెమీ టసర్ అండి, 3200 అండి చీర. ఎందుకు అంత రేట్ అంటే ఎంబ్రాయిడరీ వచ్చింది, ఇదంతా కూడా కచ్ వర్క్ లాగా మిషన్ ఎంబ్రాయిడరీ అండి, హోల్స్ వచ్చినాయి ఇలా. ఓకే, 3200 పడుతుంది, షిప్పింగ్ ఫ్రీ. ఇది దీనికి బ్లౌజు ఇది ఇచ్చాడండి, ఇది గ్రేప్ కలర్, వైన్ కలర్ ఏదో అంటారు దాన్ని. చాలా బాగుంది చీర. Okay, shipping free, wine colour చీర, సెమ్మీ టసర్ అండి. ఇది లెనిను, ప్యూర్ లెనిన్. ఇది కూడా వర్క్ వచ్చి, ఇవి రేట్ ఎక్కువ చీరలేనండి. ఇది కూడా మీకు 2900 పడుతుంది. ఇదిగోండి, ఇంకా ఎక్కువే పడుతుంది కానీ తీసేస్తాను, ఒక్కొక్కటి ఉన్నాయి అన్నీ. ఇది బ్లౌజు, అదిగోండి, pure linen work, embroidery work, 2900. Okay, ఇది సెమీ టసర్, టసర్ సెమీ బ్లాక్, ఎంత బాగుంది ఇలాగా 2700 అండి. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్. ఓకే, చీరంతా ఇలా పళ్ళు ఉండి బ్లౌజు బ్లాకే ఇచ్చారా చూస్తా, నేనే చూడలేదు ఇప్పుడు దాకా. బ్లాక్ ఇదిగోండి, వర్క్ ప్రింట్ లేకుండా లైట్గా ఇలా ఇచ్చాడు. ఇది డబల్ కలర్ ఇచ్చాడు, దీనికి ఇవ్వలేదు డబల్ కలర్, అంతే. బ్లౌజు 2700 అండి, షిప్పింగ్ ఫ్రీ. ఓకే, అందులోనే ఇది కూడా అంతే, 2700 షిప్పింగ్ ఫ్రీ. ఇది పళ్ళు సేమ్ అదే, ఇప్పుడు ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే రావచ్చు నాకు తెలిసి. అదిగోండి, ఇది బ్లౌజు, ఇది డబల్ కలర్ ఇచ్చాడు, ఇది సింగిల్ కలర్ వేసాడు. ఇది బ్లౌజు అంతే. బాగుంది కదా. ఓకే, ఒకవేళ నచ్చితే ఆర్డర్ చేసుకోండి.
2700 అండి. ఇంక ఇక్కడి నుంచి ఇవి సాఫ్ట్ లెనిన్లు, ఇవి చాలా కాస్ట్లీ చీరలు మామూలుగా. అదిగోండి, అది ఇలా ఉంటుంది చీర అంతా. ఇది పళ్ళు, ఈ గ్రీన్ బ్లౌజు. 3100 అండి ఈ చీరలు, షిప్పింగ్ ఫ్రీ. అసలు కలరు ఈ కలర్ వస్తుంది, లైట్ వైలెట్ కలర్. ఎంత బాగున్నాయో చీరలు. సాఫ్ట్ పాలిష్కి ఇచ్చుకోవాలండి మీరు, లేదు లైట్ గెంజి ఎక్కువ పడుతుందా అంటే పట్టొచ్చు రోలింగ్కి. 3100 చీర అది. ఇందులో ఏ చీరైనా ఈ మెటీరియల్లో చాలా చీరలు ఉన్నాయి, ఏదైనా అయ్యే రేటు పడతాయండి. Shipping free. పెద్దవారికి చాలా అందంగా ఉంటాయి. ఇదిగోండి, ఇది కనకాంబరం షేడు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది బ్లౌజు చిన్న డాట్ వచ్చి 3100 అండి. ఇంతకంటే తగ్గదండి. తగ్గిస్తారా ఇంకా ఏమన్నా అని అడిగితే 4-5 వేల రూపాయల చీరలు ఇంత ఇంత డిస్కౌంట్ చేసేదనంటే ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు అంత అన్నేస్తారు పట్టుకుని, <laughs> ఎప్పుడుదప్పుడే కాబట్టి. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బార్డర్ కలరే బ్లౌజు ఇలా ఇచ్చాడు. ఎంత అసలు బ్లౌజే ఎంత బాగుందో, ఇలా ఉంటుంది, చాలా అందంగా ఉంది కదా. 3100 అండి. ఇది గోల్డ్ జామ్దాని వచ్చిందండి, ఇది రాదండి. ఇది 3600 పడుతుందండి. ఇది మెటీరియల్ అలాంటిదే కానీ గోల్డ్ జామ్దాని, గోల్డ్ బార్డరు కొంచెం కాస్ట్లీ ఇది దానికంటే. ఇది 3600 పడుతుందండి. ఇది మనం హల్దీ ఫంక్షన్లకి అద్భుతంగా ఉంటుంది కట్టుకుంటే. దీని బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలా లైన్స్ ఇచ్చాడు. అలాగే దీనికి చేతికి ఇలాగా బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది, మంచి మస్టర్డ్, కరెక్ట్గా హల్దీ ఫంక్షన్లకి సూపర్ మ్యాచ్ అయిపోతుంది అనమాట. పెద్దవాళ్ళు కట్టుకోనాకి బాగుంటుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. జామ్దాని 3600, రూపాయి కూడా తగ్గదు. అది బాగుంది కదా. మనం అంత సేమ్ ఎల్లో ఎందుకులే అనుకుంటే గ్రీన్ పెట్టుకోవచ్చు, పింక్ పెట్టుకోవచ్చు. గ్రీన్ అయితే చాలా బాగుంటుంది. మంచి మస్టర్డ్ ఎల్లో అండి.
జామ్దాని వీవింగ్ గోల్డ్తో. ఇవేనండి sarees. అన్ని రేట్లు చెప్పేశాను. మీకు కనుక ఏమన్నా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకుని ఇలా వేసుకోండి. లైకు మీరు వేసి లైకు నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఎందుకంటే చాలామందికి నా వీడియో రీచ్ అవుతుంది, కొత్త వారు చాలామంది యాడ్ అవుతారని భావిస్తున్నాను. అందుకని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ వీడియో చీర కొన్నారో కొనలేదో నాకు సెకండరీ అండి. ఓకే, వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేయాల్సిందిగా కోరుకుంటూ, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.